ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ఇక ఈరోజు నేను మీకు ఇద్దరు అన్నాదమ్ముల మధ్య సంభాషణ వినిపిస్తాను. వారిద్దరూ కూడా 2020లో వచ్చిన కరోనా నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు మాట్లాడుతున్నారు. ఎవరైనా అంతే, గతాన్ని తవ్వుతూ ఉంటారు. ఆ తవ్వకాలలో ఎన్నో ఎన్నో విషయాలు బయటపడతాయి. ఏది ఏమైనా మనందరికీ కూడా ఈ నూతన సంవత్సరం చక్కగా ఉండాలని, అందరికీ ఆయుష్, ఆరోగ్యం, అలాగే అందరికీ వారి వారికి కావలసిన కోరికలన్నీ తీరాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఒకే కోరిక ఉండదు కదా, అందుకే అందరి కోరికలు, అన్ని రకాల కోరికలు తీరాలని కోరుకుంటూ ఇక ఆలస్యం చెయ్యను. వెంటనే వారిద్దరి సంభాషణ మీకు వినిపిస్తాను. హాయిగా విని మీరు కూడా ఎంజాయ్ చెయ్యండి. ఎన్నో ఎన్నో విషయాలు తెలుస్తాయి, మనమందరము కూడా తెలుసుకుందాం. ఓకేనా? మరి ఇక స్టార్ట్ చేసేస్తున్నా, చూసేయండి.
కాలమిలా ఆగిపోని కల నిజమై సాగిపోని అంటూ ఓ పాట పాడుకుంటూ ఓ తమ్ముడు అటువైపు వెళ్తున్నాడు. ఆ తమ్ముణ్ణి చూసి అన్నయ్య ఏమన్నాడో ఒకసారి వినండి. ఆకాశం తలకిందులైనా ఎవరి కోసం కాలం ఆగదు కదా తమ్ముడు. అయినా ప్రపంచం మొత్తం ఇప్పటికే కేకులు ఆర్డర్ ఇచ్చేసి, కార్టన్ల కొద్దీ బీర్లు, మద్యం సీసాలు కొనేసి కొత్త సంవత్సరంలో జేబు బరువు తేలిక చేసుకోవడానికి మహా ఉత్సాహంగా ఉంది. నువ్వేమో కాలం ఆగిపోవాలని అంటావేమిటి? అది కాదన్నయ్యా, 2020 వచ్చింది, కరోనాను మోసుకొచ్చింది, ప్రపంచం మొత్తాన్ని తీరని విషాదంలో నింపింది. కొత్త ఆశలతో 2021లోకి అడుగుపెట్టాం. వైరస్ రెండో దశ ప్రళయ భీకరంగా విరుచుకుపడింది. లక్షల ప్రాణాలను బలి తీసుకుంది. దానికి తోడు తుఫానులు, వరదలు, ప్రజలకు ఎంత కష్టం, ఎంత నష్టం, ఎటుపోయి ఎటు వస్తుందో. అందుకే కాలం ఆగిపోతే బాగుండు అనిపిస్తోంది మరి.
అమ్మమ్మ, ఎంత మాట! వచ్చే ఏడాది 7 రాష్ట్రాలకు ఎలక్షన్లు జరపాలి. ఆ పైన 2.5 ఏళ్లకు సాధారణ ఎన్నికల జాతర ఉంది. కాలం ఆగిపోతే పార్టీల అదృష్ట పరీక్ష ఏమవ్వాలి? గద్దెనెక్కాలన్న ఆశతో అంగలారుస్తున్న వేల మంది అభ్యర్థుల కలలు ఏం కావాలి? కాబోయే ఎన్నికల్లో పాల మునిగేదెవరో, నీట మునిగేదెవరో చూద్దామని ఇప్పటి నుంచే ప్రజలు కళ్ళల్లో వత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారు. వారి ఉత్కంఠ మీద నీళ్లు చల్లుదామని కుట్ర చేస్తున్నావా? నీ మీద దేశద్రోహంతో పాటు ప్రజాదోహం కేసు కొత్తగా పుట్టించి పెట్టాల్సిందే. అయినా కాలం ఆగిపోతే ఎన్నికల సందర్భంగా జనానికి చికెన్ పంచడానికి పెంచే కోళ్ల గతేంగాను? ఓటర్లపై కొండంత ఆశ పెట్టుకున్న మందు తయారీ కేంద్రాల యజమానులు ఏ గంగలో దూకాలి? ఎలక్షన్లలో ఓట్లు కొనాలని నానా కష్టాలు పడి కూడబెట్టిన నల్ల డబ్బు ఏమైపోవాలి? 600 మరో 7-8 జనరల్ ఎలక్షన్స్ చూసేదాకా బకెట్టు తన్నేయకుండా భేషుగ్గా బతికేయాలని ఆరాట పడాలే గాని బుర్ర లేకుండా మాట్లాడితే ఎలా? అయ్యో రామ, నా ఆవేదన నీకు హాస్యంగా ఉందా? అసలు ఆ నేతలే సరిగ్గా ఉంటే ప్రజలకు ఎన్ని కష్టాలు ఎందుకు? ఎన్నికలంటేనే దండగమారి వ్యవహారం తప్పించి ఓటర్లకు ఏం ఒరుగుతోందని? ఆ విషయం అర్థమైనప్పుడు చేయాల్సిందేమిటో జనాలే చేసి చూపిస్తారు. తమకు కావాల్సిందేమిటో వారే తేల్చుకుంటారు. అవసరమైతే కీలెరిగి వాత పెడతారు. వారి దగ్గర ఓటు అనే మహా ఆయుధం ఉందని మర్చిపోవద్దు తమ్ముడు. అటువంటి ఒకరోజు వస్తుందంటావా అన్నయ్య? రాజ్యాంగ నిర్మాతలు కలలుగన్న అసలైన ప్రజాస్వామ్యం సాకారమవుతుందంటావా? విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ స్వప్నించిన ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో అక్కడ మానవుడు సగర్వంగా తలెత్తుకొని తిరగలడో వంటి పరిస్థితులు కళ్ల ముందు సాక్షాత్కారం అవుతాయంటావా అన్నయ్య? అది తెలియాలంటే కాలం ముందుకు సాగాలి కదా. ఆగిపోతే ఏముంటుంది? అంతా నిర్లిప్తం, నిస్సారం, నిస్తేజం, నిరాశాజనకం, నీరసమయం తప్ప.
నిజమే అనుకో. ఒక పక్క కరోనా కలకలం, మరోవైపు వాతావరణ మార్పులు, పోను పోను కుంభవృష్టులు ప్రళయ భీకరంగా విరుచుకుపడతాయట. భూమి అగ్నిగోళాన్ని తలపిస్తుందట. ఆ కష్టాలకు మెల్లిగా స్వస్తి పలకాలని ప్రపంచ దేశాలన్నీ ఏకమై క్యాప్ 26లో తీర్మానాలు చేశాయి కదా. అయినా అవన్నీ మనిషి కోరి తెచ్చుకున్న ఇక్కట్లు కాదంటావారా? అవుననుకో అన్నయ్య, కానీ భవిష్యత్తు తలుచుకుంటే తెలియని భయం వేస్తోంది. పిచ్చివాడా, ఎన్ని ఉత్పాతాలను ఎదుర్కొంటే మానవ నాగరికత ఇంత ప్రయాణం సాగించి ఉంటుంది. అలనాడు రాతి గుహల్లో క్రూర మృగాల భీకర గర్జనల్లో మాగన్నుగా కునుకు తీసిన స్థితి నుంచి మనిషి నేడు ఇతర గ్రహాల్లో నివాసంపై ఆలోచించేదాకా ఎదిగాడు. మెసొపొటేమియా, సింధు, మాయా వంటి ఎన్నో నాగరికతలు అంతమైనా తన అస్తిత్వం నిలబెట్టుకున్నాడు. ఎప్పటికప్పుడు సడలని స్థైర్యంతో, చెదరని ఆత్మవిశ్వాసంతో, తరగని కృషితో ఇంత ప్రగతి సాధించాడు. అభివృద్ధి గతి తప్పి ప్రస్తుతం బూమరాంగ్లా వెంటపడుతోంది. ఆ విషయాన్ని ఇప్పుడిప్పుడే అంతా గ్రహిస్తున్నారు. సేంద్రియ సాగు, ప్లాస్టిక్ నిషేధం దిశగా ఒక్కొక్కటి అడుగులు పడుతున్నాయి. అంతేకాదురా, పునర్వినియోగ ఇంధనం, విద్యుత్ వాహనాలపై పెద్ద కసరత్తే సాగుతోంది. త్వరలోనే అన్నీ చక్కబడతాయి. ప్లేగు, కలరా వంటి మహా మహా మహమ్మారులనే ఎదురించి నిలిచిన ప్రపంచానికి కరోనా పెద్ద లెక్కేమీ కాదు. టీకా రక్షణ ఛత్రం కింద తగిన జాగ్రత్తలతో, అలక్ష్యానికి ఆస్కారం లేని క్రమశిక్షణతో ముందుకు సాగితే దాన్నుంచి పూర్తి విముక్తి ఎంతో దూరంలో లేదు. ఆసే రేపటి వారధి. దాని మీదుగానే కొత్త ఏడాదిలోకి అడుగు పెడదాం. అంతా మంచే జరుగుతుందని ఆశిద్దాం. అన్నయ్యా, నీ మాటలు వింటుంటే నాకు కూడా నిజంగానే చాలా ఆశగా ఈ యొక్క రెండు అందరికీ ఎంతో మంచి చేస్తుందని అనిపిస్తోంది. నిజమే, కాలం ఇలా ఆగిపోతే మరి మన కలలన్నీ ఎలా నిజమవుతాయి?
లేదులే అన్నయ్యా, నువ్వు చెప్పిన మాటలు విని నిజంగా నాకు జ్ఞానోదయం అయ్యింది. భయపడితే ఎలా? భయం లేకుండా మన జాగ్రత్తలో మనం ఉంటే ఏ కరోనా మనల్ని ఏమీ చెయ్యదు కదా. అందుకే మనమందరం కూడా ఉత్సాహంగా నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. ఓకే ఫ్రెండ్స్, అన్నాదమ్ముల సంభాషణ విన్నారు కదా. నిజంగా ప్రస్తుత పరిస్థితిని అద్దం పడుతున్నట్లు ఉన్నాయి. వారిద్దరి మాటలు నిజమే. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా అడ్వాన్స్గా నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నా. అంటే అదేనండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తున్నా. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. మరీ మరీ అడుగుతున్నాను, నా ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేది నూతన సంవత్సరం. మరి నూతన సంవత్సరంలో ఇంకొంచెం నూతనంగా, ఇంకా వెరైటీగా ఏవైనా వీడియోలు చేయాలని ఆశిస్తున్నాను. అలాగే నా కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను.